ఇదా ఇదా ఏం నాకు తెలియాలి ఈ రోజు నా పెళ్లి చూపు నీకు పెళ్లి చూపురా ఆహా నువ్వు చాలా గ్రేట్ బాబు దగ్గరుండి నువ్వే పెళ్లి జరిపిస్తానని ప్రామిస్ చేశావా

ముందు కూర్చోమనండి కూర్చోమా మీ పేరు వయసు ఈనాడు పెళ్లి పందిరిలో చూచాం ఇక మీ అభిరుచుల గురించి టచ్ చేస్తాం మీకు సంగీతంలో ప్రావీణ్యం ఉందా జాతీయ గీతం జనగణమన రెండవ మీకేమైనా ఆటలు వచ్చా అష్టాచెమ్మ చెమ్మ చెక్క రెండవ ఏమిటి

మేము బ్రదర్ మీరు మీ ఆవిడని ఎలా వదిలేశారో నన్ను మావిడ ఏనాడో వదిలేసింది అందుకే జీవితంలో పెళ్ళట్టు చేసుకుంటే చేసుకోవాలని డిసైడ్ అయిపోయాం మీరు మాకు నచ్చా మేము మీకు నచ్చామో లేదో చెప్పండి చాలా అయినా ఆయన ఒకసారి కనుక్కుంటాను

ఈ మాత్రం డోస్ కావాలి వెళ్ళాలంటే ఏమిటో ఈ మగుల్లకి తెలియాలి ఇక్కడ తీసుకెళ్దామా అమ్మో ఇది ఏం కవర్ విమానంలో తీసుకెళ్ళి కొట్టడానికి మన బడ్జెట్ సరిపోదు వేరేదన్న చూడు తాలిమాల్ కి తీసుకెళ్దామా అయ్యో అక్కడికి తీసుకెళ్లి కొడితే దాన్ని బ్యూటీ పోతుందిరా లోకల్ ఏదైనా చూడు చార్మినార్ చార్మినార్ కొట్టాడుగా ట్రాఫిక్ జామ్ లో ఈసుగా ఎస్కేప్ పోతాడు వేరే చూడు మమ్మీ గోల్కొండ నువ్వు బుజ్జి కొండా గోల్కొండ లొకేషన్ అదురుది ఏయ్ ఇక్కడకెక్కడ తీసుకొచ్చానో తెలుసా నువ్వు పరిగెడుతుంటే నేను వెత్తపడి తరిమి తరిమి కొట్టాలి నువ్వు ఎంత దూరం నా నుంచి చిదకొట్టించుకోవడం తప్పదు అమ్మా ఇక్కడ చిద ఏయ్ లేక నా పైకి రమంటావా నువ్వు ఇక్కడ తీసుకొస్తావని తెలిస్తే రెండు జాతుల హార్లిక్స్ లాగా వచ్చా నువ్వు పట్టుకోలేవు అయితే నేనే వస్తా नो विला एसके पावता उन्हें तलसे ने, ने टेन ग्लासेस ग्लूकेस्टा के खबर दा। हाँ ah, हो। పోగుండిలా హింసించకూడదే తప్పే నన్ను వదిలేవే పబ్లిక్ ప్లేస్ లో పోగుడు పెళ్ళానికి భయపడి పరిగెత్తడం చూసి మా స్త్రీ జాతి గర్వపడాలి ఈ విజయాన్ని వాళ్ళకి నేను అంకితం చేస్తాను నిన్ను వదలలేను మాటిచారు కమిట్మెంట్ మిస్ అయిందంటే నేను కోర్టుకు వెళ్తాను అప్పుడు నీ కోర్టులో గోవిందా అయితే తప్పు மேடம் హలో హాయ్ చందు నేను సుందర్ని హలో మేడం మీరా చెప్పండి నాకు ఈ రోజు సడన్ గా నిన్ను చూడాలంది నిజంగానే మేడం ఇప్పుడే వచ్చేమంటారా ఏంటి ఇప్పుడు వస్తారా ఆ లవ్ ఆ ఇప్పుడు తు నాకు 9 వరకు బోర్డ్ మీటింగ్ ఉంది అందుకని నైట్ 11 o'clock కి ఎక్కడికి తెలియకుండా రండి ముఖ్యంగా మీ ఇద్దరు ఫ్రెండ్స్ కి చూ షూర్ మీకు తెలియదు నేను వచ్చింది ఓకే ఈ రేయి సుందరి నేను ఎలాగైనా ఈ రేయి సుందరి నేను టెన్షన్ కి భయపడతానంటే ఈ రేయ్ సుందరినే చూస్తున్నావు అది నిజం ఇటు పోలీసులు ఇటు ఈ కుక్క ఇక నా బతుకు బస్టాండే అయిపోయామంతాత నువ్వే ఆడినే ఉంటాడు అని నేను అసలే నేను ఓల్డ్ వచ్చిన నన్ను ఊరంతా తిప్పిండు ఇవాళ ఎట్లన పడతాను పని ఏడికి పోయినా నిడ్వా నేను గీడో సవేమన్నా గాడేమన్నా వేమన తాత ఓ వేమన్నా తాత భలేమన్నాడే ఓ మంచి పద్యం పాడే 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 గా కడి ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు దీనితో రెండు వీక్తే కమ్మగుండు రామ వినరవేమ నీ అబ్బో అబ్బరే అబ్బు ఈ చూడు సిటీ బ్యాక్ డ్రాప్ లో తరివి తరివి కొట్టింది శ్రీకన్య కాలనీ బ్యాక్ డ్రాప్ లో చిత్త కొట్టలు పెట్టింది నేను ఏమైనా ఫీల్ అయినా దీనికి ఎంత ఫీల్ ఏంటి ఏంటి చందు రాత్రి బాగా కుమ్మేశారంట ఇప్పుడు ఎలా ఉంది అయినా మేడం ఇంటికి గోడ దూకి వెళ్తాడు ఊరు అసలే వాడు దెబ్బలు తగిలి బాధపడుతుంటే మధ్యలో నీ తెప్పి పడుపులు ఎలా కొలా ఏడవండి నాకు కొంచెం స్పెషల్ పని ఉంది వస్తా ఎక్కడికి ఇవాళ శ్రావణ శుక్రవారం మేడం కి సెంటిమెంటల్ టచ్ ఇద్దామని గుడికి తీసుకెళ్తున్నాడు నువ్వేంది మా వాడికి బస్ స్టాప్ లక్ చేస్తావు అక్కడే ఉందిరా రాంబాబు పాలిటిక్స్ నా బ్రెయిన్ ఏంటో చూపిస్తాను వీడికి నాకు కామన్ మొగడు ఉన్నాడు వాడి చేత వీడిని బుక్ చేయించి కబడ్డీ ఆడేస్తాను చాలా ఎక్కువ చేస్తున్నాడు కదా ఆవిడ ఒక పవన్ కళ్యాణ్ వీళ్ళతో తోలిప్రమా చేసి లేకుండా ఇన్నాళ్ళు మా కాపురంలో నన్ను ఎక్కడికి తీసుకెళ్లేదు కనీసం గుడికి కూడా తీసుకెళ్ళలేదు తెలుసా బాధపడకమా ఒకసారి ఫోన్ ఇస్తారా హలో నేను పల్లవిని చెప్పవి ఏ టెంపుల్ కు విత్ ఇన్ సెకండ్స్ లో అక్కడ ఉంటాను చూడు ఈ రోజు నేను మీతో మంచి విప్పి మాట్లాడాలనుకుంటున్నాను మాట్లాడండి మిమ్మల్ని రాంబాబు అని పిలవలేను మరి ఏమని పిలుస్తారు ఓ విత్ పిలవచ్చా మీలో ఈ ఫ్రాంక్ మెసీ నాకు చాలా బాగా నచ్చింది అది నా అదృష్టం అవును మీకు బాక్సింగ్ వచ్చా వచ్చా ఏంటి నేషనల్ ఛాంపియన్ అయితే మీకు మార్షల్ ఆర్ట్స్ లో కూడా టచ్ ఉండాలి బ్లాక్ బెల్ట్ వావ్ ఐ యామ్ సో లక్కీ ఐ టు సో లక్కీ ఈ రోజంతా నేను మీతో ఉండాలన్నారు ఏంటి రీజన్ నేను ఒక చెటికి చీఫ్ గెస్ట్ గా వెళ్తున్నాను యాక్చువల్ గా వాళ్ళకి నేను గెస్ట్ నాకు మీరు గెస్ట్ ఓకే Come on. 1 2 3 4 5 6 7 8 9 10 He's the winner.

Tchau, <laughs> tchau.